Hello friends, welcome back to వందే భారత్ ప్రాపర్టీస్. Hyderabad LB Nagar నుండి టువర్డ్స్ మన్సూరాబాద్ హిమపురి కాలనీలో ఈస్ట్ ఫేస్ ప్లాట్ అమ్మకానికి వచ్చిందండి. Three hundred square yards excellent plot, అన్ని ఇల్లుల మధ్యలో ఉంటుంది. మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అందుబాటులో ఉందండి. Seventy five thousand rupees per square yard చెప్పడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు. స్పెషల్లీ ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ కామినేని హాస్పిటల్ మన్సూరాబాద్ వైపు ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ సూటబుల్ అవుతుందండి. ఈస్ట్ ఫేస్లో ఉంటుంది ఈ plot. Forty five width, sixty లెంత్తో ఉంటుంది. టోటల్ త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఈ east face plot right now అమ్మకానికి వచ్చింది. ఈ ప్రాపర్టీకి ఎల్ఆర్ఎస్ టోకెన్ మాత్రమే పేమెంట్ అయ్యిందండి. ఎక్సలెంట్ బిట్ అండి. మంచి కాలనీ అసోసియేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. గజానికి డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్పడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ కాల్ చేయండి. దగ్గరుండి ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. Thank you.